సభలో అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, మరి వేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలకు, కృష్ణమూర్తి అయ్య గారికి, మరి అబ్బాస్ అయ్య గారికి, నాయన చంద్రమౌళి అయ్య గారికి, ఈ యొక్క సభల వేదికను అలంకరించినటువంటి మాతలకు, గురువులకు, అందరికీ మీరు ఆసీనులై కూర్చున్నటువంటి సోదరి సోదరిమణులకు నా ద్వాదశి వందనాలు తెలుపుకుంటూ నేను జిహెచ్ఎంసీలో పనిచేస్తా. మరి అందరు నన్ను గుర్తుపడతారు కానీ నేను ఎవరిని గుర్తుపట్టను నాయన, తక్కువ. అందుకు నాకు చాలా సంతోషం ఈ జన్మకు. ఇక చాలు, ఇట్టి మానవ జన్మ ఇక చాలు వినుమా, ముట్టు రక్తంలోన మునిగితే సుఖమా అని ఈ జన్మ కడతేర్చినటువంటి యొక్క నా గురువు శ్రీ గురు కృపానంద పకిడ విమలాంబ సమేత నిత్యానంద రాజేశ్వర ఆర్యుల సద్గురు పాదకమల సేవితం. నా పేరు నారాయణమ్మ నాయన, అందరికీ తెలిసి ఉంటుంది. మరి ఈ యొక్క గురువు గారు పూజ అని అని రెండు మూడు రోజుల నుంచి అయ్యగారు ఫోన్ చేసిండు, తీరకపోయినా వచ్చేసాను. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా అబ్బాస్ అయ్యగారిని చూస్తే నాకు చాలా నా మనసు ఉప్పొంగుతుంది. నేను ఎప్పుడు చూస్తా అయ్యగారి వీడియోలు, గురువుగారి వీడియోలు చాలా వింటుంటాను. అంటే అటువంటి మాటలు చాలా సున్నితమైనటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైన మాటలు అయ్యగారు చెప్పే అటువంటి బోధ. పూలు అంతటా పూలు వి విడివిడిగా కానొస్తాయి. ఆ పూల దండ మాల ఎలా మారిందంటే దాంట్లో సూత్రం ఉంటుంది, దారం అనే సూత్రం. అందుకు అటువంటి సూత్రమైనటువంటి సూక్తులు చెప్తాడు అయ్యగారు. నాకు చాలా సంతోషం. అయ్యగారు దర్శనం అయితే అసలు జన్మ చాలు, ఇక వద్దు అనిపిస్తుంది. అందుకు జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై అని కొడతలేరమ్మ. చాలా చూస్తున్నా నేను ఎక్కడ పోయినా కానీ మన గాత్రం ఎందుకు ఇచ్చిర్రు? ఎవరికి ఉంది? ఎనభై నాలుగు లక్షల ఈ జీవోపాధుల ఎందు ఎవరికన్నా ఇచ్చిండా ఈ టోను గురుమూర్తి ఇచ్చిండా? ఏమంటాం? అమ్మా అంటాం, నాయనా అంటాం, గురుదేవా అంటాం, రామ కృష్ణ రంగ అంటాం. కానీ మనం తప్ప ఇంకా దేనికి మాట్లాడే అవకాశం లేదు. ఈ పలుకు బంగారు చిలుక పలుకు ఇచ్చిండు మనకు. ఆ పలుకు వైఖరి పలుకులు పలకని ఆ పరమాత్మని, ఆ పరమ సద్గురుమూర్తిని ధ్యానం చేయమని, స్మరణ చేయమని గొంతిస్తే ఒక్కరు కూడా ధ్యానరమ్మ. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు జై, సద్గురునాథ ప్రభు మహారాజుకు. అందుకు ఎవరన్నా తిడితే మనము ఊకే యాద్ చేసుకుంటాం కాదా? మరి ప్రహ్లాదుడు, అయ్యా ఏమిరా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు చూసినా హరి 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 అంటావు, ఏడిరా నీ హరి? ఇలా ఉన్నాడు తండ్రి గారు. నా హరి ఇందుగలడు అందు లేడని సందేహము వలదు, సర్వోపగతుండు చక్రి, నా హరి ఎందెందు వెతికినా అందందే కలడు తండ్రి గారు అని సంబోధించిండు. మరి శ్రీ హిరణ్యకశిపుడే చాలా హరిని స్తుతించిండు, హరినామ స్మరణ చేసిండు. ఈ ప్రహ్లాదుని కంటే ఎక్కువ చేసిండు, పగ పగతోటి చేసిండు. అందుకు ఆయనకు పగ అని తెలియదు, ఈర్ష్య అని తెలియదు, కానీ ఆ కోపంతో చేసిన హరినామ స్మరణ చేసుకుంటూనే వెళ్ళిపోయిండు. అందుకు గురుచరణ జలము గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, తత్పురము భద్రాచలమని, గురుమంత్రమే తారకమని, గురిగలిగి నాటి తిరిగి రాని మరిగరిగి నాటి, ఈ నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర, నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర. ఏ నరుడు, ఏ నరుడు? ఈ గురుమూర్తి, ఈ గురువులు, ఈ గురుమూర్తులు వాళ్ళ వాళ్ళున్న స్థలమే సుందర శేషగిరి భద్ర. ఈ నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర, గిరిరంగనాయక పురమాన దగియుండు గురిగలిగి నాటి తిరిగి రాని మరిగరిగి నాటి. ఆ సద్గురుమూర్తి యొక్క ఎక్కడైతే ఉంటాడో ఆ గురుమూర్తి, గురుచరణ జలము గోదావరి, గురువుగారుకు రాగానే ఆ యొక్క పాద పాదకమలాలు ఆయన పాదాలు సేవించి నీళ్ళతోటి ఏ గంగతోటి అయితే కడుగుతామో అదే గోదావరి నది. మనము ఏం చేయాలంటే గురువుగారు పాదములు కడిగి ఆ పాదపద్మములు కడిగి స్వీకరించాలి. ఆ గురుచరణ జలము గోదావరి నది. గురుమూర్తి ఎక్కడున్నా రామభద్రుండు, శ్రీరాముడు శ్రీరాముడు కాదు, రామభద్రుండు సద్గురుమూర్తి. అటువంటిది గురుమంత్రమే తారకం. ఆ యొక్క కాశీలో చనిపోయినటువంటి వారికి ఏమి దిక్కు లేక ఇక ఏముంది నాయన, ఎక్కడుంటే ఏంది, నేను కాశీలో పోయి ఈ పరం చెందుతా అని చాలామంది పోతారు. ఇక్కడ అయితే బాగుండదు, నేను స్వర్గాసితుడు స్వర్గాధిగతుడని కాను, మళ్ళీ జన్మ వస్తుందంట, కాశీలో చనిపోతే నాకు బాగుంటుందంట అని వెళ్ళిపోయి అక్కడ కాశీలో గతించేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే అక్కడ కాశీలో చనిపోయినటువంటి వాళ్ళకు పోయినాక ఈ శవానికి, ఈ ఉట్టిదానికి, ఏమీ లేని దానికి అక్కడ తారకోపదేశ ఉపదేశం చేస్తే పడుతుందా? పట్టదు. అందుకే గురుమూర్తి ఇప్పుడే ఇచ్చట ఇక్కడే తారకోపదేశం చేస్తాడు మనకు కుడికరణమునందు. అయ్యా అయ్యా ఇక నీకు జన్మ లేదు బిడ్డ అని చేస్తాడు, జన్మరహితం కొడుకా అని చేస్తాడు. గురుమూర్తి తారకోపదేశం చేసి గురుమంత్రమే తారకం, గురుచరణ జలము గోదావరి అని గురుమ గురుమూర్తి రామభద్రుండు, గురుమంత్రమే తారకము. గురువుగారు ఎక్కడ ఉంటాడో అక్కడ భద్రాచలం తత్పురం ఆయన ఊరు, ఆయన ఏడ ఉన్నా సరే అదే భద్రాచలం అని మనం అట్లా భావించుకోవాలి. ఓహో, ఆ రామభద్రుడు ఆ భద్రాచలం కాన్యం పోయినాం కదా, అక్షయ వటవృక్షం నా గురువు యొక్క స్థానము, నా గురువుగారి యొక్క సన్నిధానం అని అలా భావించుకోవాలి. నాకైతే చదువు సంధ్య ఏం రాదు, చెప్పంగా ఇన్న మాటలే. ఏమైనా తప్పులుంటే పెద్దలు మహాత్ములు క్షమించగలరని కోరుకుంటున్నాను. ఆయన ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరి నా ద్వాదశి వందనాలు చెప్పుకుంటూ వాళ్ళకు శిరసు వంచి నమస్కారం చేస్తూ రుణపడి ఉంటాను ఆయన నేను. అందుకు జై సద్గురునాథ ప్రభు మహారాజుకు, జై సద్గురునాథ ప్రభు మహారాజుకు.
జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు. మరి నారాయణమ్మ గారు చాలా చక్కగా వివరించారు. కాశీక్షేత్రం నివాసశ్చ జాహ్నవి చరణోదకం గురు విశ్వేశ్వర సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ అని చెప్పి మనకు గురుగీతలో చెప్పారు. ఆ గురుగీతలో చెప్పబడినటువంటి భావాన్నే ఈ కందార్థం ద్వారా వారు ఉదహరించడం అనేటువంటిది జరిగింది. ఎందుకంటే మామూలుగా కాశీక్షేత్రం నివాసశ్చ అంటే జాహ్నవి చరణోదకం గురు విశ్వేశ్వర సాక్షాత్ అంటే గురువుగారు ఉండేటువంటి ఇల్లు ఏదైతే ఉన్నదో అది కాశీక్షేత్రంతో సమానం అని చెప్పారు. అలాగే గురువు యొక్క పాదోదకాన్ని గంగా తీర్థంతో సంబోధించడం అనేటువంటిది జరిగింది. గురువును సాక్షాత్తు విశ్వేశ్వరుడితో సంబోధించడం అనేటువంటిది జరిగింది. అలాగే మామూలుగా ఎవరైనా మరణిస్తే వాళ్ళ యొక్క చెవిలో పరమేశ్వరుడు మరణించే ముందు కాశీలో ఉంటే వాళ్ళ చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తారట. ఎవరైనా కాశీ వెళ్ళి మరణిస్తే ఆ మరణించే ముందు విశ్వేశ్వరుడు వచ్చి వాళ్ళ చెవిలో తారక మంత్రాన్ని ఉపదేశిస్తారని చెప్పి ముక్తికోపనిషత్తులో చెప్పారు. నేను చెప్పట్లేదమ్మా, అర్థమైందమ్మా? తారకం బ్రహ్మ నిశ్చయ అని చెప్పి గురుగీతలో చెప్పారు. ముక్తికోపనిషత్తులో అయితే ఇదే చెప్పారనమాట. కాశీలో మరణించేటువంటి వాళ్ళ యొక్క చెవిలో పరమేశ్వరుడు తారక మంత్రాన్ని ఉపదేశిస్తారని. అసలు నువ్వు ఎప్పుడో మరణించే ముందు ఎందుకు, ఇప్పుడే ఇక్కడ ఈ క్షణమే నువ్వు గురువుగారి దగ్గరకు వస్తే ఇప్పుడే తారక మంత్రాన్ని తెలుసుకోవచ్చు కదా. అప్పుడు దాకా వెయిట్ చేయటం ఎందుకు, అవసరమా? అవసరం లేదని చెప్పి ఇక్కడ మనకు సూచించటం అనేటువంటిది జరుగుతుంది. మరి వారు చాలా చక్కగా వివరించారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.